అండి, నేను ములక్కాయలు కట్ చేస్తానికి కొమ్మలు కట్ చేసేది ఎల్లోది చూపించాను. అది ఎక్కడ తీసుకున్నారని చాలామంది అడిగారు. అది నా దగ్గర లింక్ లేదండి. ఇది నేను కిసాన్ చాయిస్ అమెరికా నుంచి వచ్చినాక తీసుకున్నా వాళ్ళ దగ్గర. ఇది దీంట్లో ఏంటంటే ఒక రాడ్ తీసుకుంటే మనకి దీనికి హార్వెస్టర్ వస్తుంది. ఇది హార్వెస్టర్. మనం ఇక్కడ ఓపెన్ చేసేసామనుకోండి, ఇక్కడ ఓపెన్ చేసేసామనుకోండి, ఇది ఓపెన్ అయిపోతుంది. ఇది హార్వెస్టర్. మామిడికాయలు అది కోస్తాను. ఇప్పుడు మనం ఇది రంపం, పెద్ద పెద్ద మండలు కట్ చేసుకుంటానికి ఎంత హైట్ అయినా కట్ చేసుకోవచ్చు. ఈ రంపం ఇట్లా పెట్టేసి ఇట్లా ఫిట్ చేసామనుకోండి, ఇక్కడికి దీంట్లో పంపిస్తే లాక్ అయిపోతుంది. లాక్ అయిపోతే ఇది రంపం. నేను ఇట్లా కట్టేసుకున్నా, నాకు ఎందుకంటే కోసుకుంటుందామోనని. ఇప్పుడు ఈ రంపం మనం మండలు కట్ చేస్తానికి మళ్ళీ ఇది లాక్ అయిపోతుంది. ఇది ఒక్కటే ఉంటే దీంట్లో ఊడ్చుకుంటానికి ఉన్నాయి, చాలా ఉన్నాయి, దున్నుతానికి ఉన్నాయి, పొలం దున్నుతానికి చిన్న చిన్నగా. ఇది ఈ రాడ్డు, ఇది కిసాన్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను నేను. ఇదేంటి అంటే ఇది కొమ్మలు కత్తిరించవచ్చు. ఇది కూడా చిన్న చిన్న కొమ్మలు చివరిన ఉన్నాయి. ఇది ఇట్లా మనం ఇప్పుడు ఇది తీసుకెళ్ళి దీంతో ములక్కాయలు కట్ చేద్దాం. ఆ కొమ్మ అంత హైట్ అయిపోయింది, అంత హైట్ నాకు వద్దు. ఇప్పుడు ఇది తీసి ఇట్లా ఓపెన్ చేసేసి నేను పైకి తీసుకెళ్తాను. తీసుకెళ్ళి మనం కట్ చేసుకుంటామే. జాగ్రత్తగా కట్ చేయాలి. ఇదేంటి అంటే ఇది లాక్ కూడా ఉంటుంది, నేను లాక్ వేయలేదు, చూపిస్తాను ఎట్లా వస్తుంది అనేది. ఇవన్నీ కొంచెం ఉంటే నా ఇంట్రెస్ట్తో నేను తీసుకున్నానండి. ఎందుకంటే నాకు చెట్లు పక్కంట అందరే ఉన్నాయి, అవన్నీ నేను పదే పదే మనిషిని పడితే వాళ్ళు చాలా అడుగుతున్నారు. అందుకని నేనే ప్రూనింగ్ చేసేసుకుంటాను. చిన్న చిన్న పీసెస్ తీసేసుకుని వాటిని ఏం చేస్తాను, నేను కంపోస్ట్లో వేసేసుకుంటున్నా. ఇదిగోండి, ఇది కత్తిరి. ఈ కత్తిరిని ఏం చేయాలి ఇప్పుడు ఇదిగోండి, ఇది సెట్ లోపలికి పోయి పెట్టేస్తే ఇదిగోండి, ఇది తీసేసాం కదా. ఇదిగోండి, మళ్ళీ దీంట్లో ఇట్లా పెట్టేసి ఇట్లా గట్టిగా ఇట్లా లాక్ అవుతుంది, టక్కని రావాలి. ఒక్క నిమిషం, ఇది రాలాగండి. ఇదిగోండి, అట్లా సౌండ్ రావాలి టక్ అని. సౌండ్ వచ్చినప్పుడు లాక్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం రివర్స్ ఇక్కడ పెట్టేసుకుంటే ఇక సేఫ్, ఇక ఏమవదు. పదండి వెళ్దాం పైకి. నిన్న బోన్సాయి చేసుకున్నాను, నేరేడు చెట్టు. నిన్న యాపిల్ చెట్లు అన్నీ పెట్టేసుకున్నాను. పెడితే ఇత్తనంతో పెట్టుకున్న నేరేడు చెట్టు అండి ఇది. సరే, బోన్సాయికి మొదలు మంచిగా అయిందని ఇది సెరామిక్ ట్రేలో పెట్టి నేను మీకు చూపించలే, మన ఛానల్లో ఉంది బోన్సాయి ఎట్లా చేయాలనేది. ఇలా డిప్పలో నీళ్ళు పోసి పెడితే అడుగు నుంచి నీళ్ళు వెళ్ళి చెట్టు 2-3 రోజులు నీడను పెట్టి చిగురు వచ్చినాక అప్పుడు బయట పెట్టచ్చు. అందుకని నేను ఇది చేసుకున్నాను. నిన్న మీకు చూపించలే, మన ఛానల్లో బోన్సాయి వీడియో ఉంది.
కలువ పువ్వు అండి, భలే పూస్తున్నాయి. రోజుకొక పువ్వు అయితే ఉంటుంది. బెండ మొక్కలు పెరుగుతున్నాయి, మార్చాలి. రూట్స్ ఇంకా డెవలప్ అయినాక మారుస్తా. పైకి వెళ్దాం పదండి. ములక్కాయలును పాలకూర తోటకూర ఉంది కోసుకుందాం. ఆ పొడవుగా ఉన్న ములగ చెట్టు కాయలు ఉన్నాయి చూసారా, ఆ మండ మొత్తం ప్రూనింగ్ చేసేస్తున్నా. ఎందుకంటే అక్కడి నుంచి చిగుర్లు వస్తాయి. చెట్టు బాగా పెరిగితే నాకు కాయలు అందట్లేదు, అందుకని కోసేసుకుందామండి. మండ వరకు కట్ చేసేస్తా. మండ వరకు కట్ చేయాలంటే పొడవు సరిపోదు కదా, మీకు చూపిస్తూ మర్చిపోయా. ఇదిగోండి పొడవు మనం ఇక్కడ నొక్కితే పొడవు వస్తుంది. ఎంత పొడవు కావాలంటే అంత పొడవు. మనం 13 ఫీట్లు ఉంది ఇది, 13 ఫీట్లు చేసుకోవచ్చు. ఈ రాడ్లో ఇదొక స్పెషల్, నాకు ఇది నచ్చింది. ఇదిగో కట్ చేస్తున్నానండి. కట్ అయిపోయింది, కింద పడిపోయింది. చూపిస్తా, తెస్తాను. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇదిగోండి ఈ కాయ ఉంది. కత్తిరిలో పెట్టేస్తాం, కట్ చేస్తాం, అంతే. అది ఎంత పొడవు వెళ్ళిపోయినాయో. నెక్స్ట్ టైం అది కట్ చేస్తా. మొన్న అంతా ప్రూనింగ్ చేసా చెట్టు అంతా. ఇప్పుడు మనం ఇదిగోండి దీన్ని మనం షార్ట్ చేసేస్తాము. మళ్ళీ ఇట్లా చేసేస్తా. టక్ టక్ అని సౌండ్ రావాలి ప్రతిదానికి. కొంచెం బరువు ఉంటుందండి, వెయిట్ ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, నేను చూసుకోవాలా. ఇదిగోండి కత్తిరి లోపలికి వెళ్ళిపోయింది, అంతే. ఇదిగోండి ఎన్ని ములక్కాయలు చూడండి. ఈ ములక్కాయ భలే టేస్ట్ ఉంటుందండి. ఇలా గుచ్చేసినా మరలా వస్తుంది. నేను కుండీలో గుచ్చుదాం అంటున్నారు అంకులు, చూద్దాం. ఇదిగోండి ఒక చోట గుచ్చుతాను, ప్రస్తుతానికి ఇక్కడ పెట్టేస్తున్నా. ఇదిగోండి ఎన్ని ములక్కాయలు. ఈ ములక్కాయ ఒక వెరైటీ, ఎండాకాలం పిల్లి ఎంత బాగా పడుకుంటుందో చెట్ల కింద, భలే అసలు. ఇదిగోండి చక్కగా దాని ఇష్టం. పిల్లి పక్షులు ఎట్లా వస్తున్నాయో. ఇప్పుడు అన్ని చిగుర్ల మీద ఉన్నాయి. ఇదిగోండి, దానికి భయం ఉండదు. ఎన్ని ములక్కాయలు ఆర్గానిక్గా పండించుకున్న ములక్కాయలు సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు.
అమెరికాలో శ్రీమంత్ కొన్ని మొక్కలు పెంచుకుంటాడండి. వాడి దగ్గర ఒక చిన్న పక్షి ఉంది, దాని పేరు జోరో. అది శ్రీమంత్ మొక్కలు తీసుకురాగానే ఎంత చక్కగా చిన్న కుండీలో చెట్టులో ఎట్లా కూర్చుందో చూడండి. చామంతి మొక్క తీసుకున్నాడు. ఆ చామంతి పూలు ఫస్ట్ దానికి అర్థం కాలేదనుకుంటా. శ్రీమంత్తో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. మీకు నేను చూపించాలనుకున్నాను, చూపించలేదు. ఈరోజు మన మిద్దె తోటలో పక్షులను చూపిస్తా, ఈ జోరోని కూడా చూపించాలనిపించి నేను మీకు చిన్న క్లిప్లు యాడ్ చేస్తున్నానండి.
వద్దు. నో.
నా చెవులు ఎందుకు అరుస్తున్నావు రే నువ్వు? రే నా చెవులు అరవకురా ప్లీజ్ రా.
మన ఇంట్లో కూడా ఈ పక్షి అండి, అసలు మేమంటే భయపడతలేదు. ఎంత చక్కగా చెట్టు మీద కూర్చుందో చూడండి, ఎంత బాగుందో బ్లూ కలరు. అది ఎంత ప్రశాంతంగా కూర్చుంది కదండి. నేను ఒక డిప్పలో కిచెన్ కంపోస్టు నేను తయారు చేసుకుంటున్నాను. పైన మట్టేసాను. దాని లోపల చిన్న చిన్న పురుగులు ఉంటాయి, అవి తినటానికి వస్తుందండి. మీరు చూద్దరు కానీ ఎలా వచ్చి ఎలా పైకి వెళ్తుందో. అదిగోండి చక్కగా కూర్చుని తినేస్తుంది. తింటాం, మళ్ళీ కిందకి దిగుతాం, మళ్ళీ తీసుకుంటాం, మళ్ళీ వెళ్ళిపోతాం. ఎంత తెలివిగా బిహేవియర్ చేస్తుందో. దానికి ఫుడ్ మట్టికి భలే దొరికింది. ఎందుకబ్బా ఇక్కడ ఉంటుంది అని చెప్పి నేను అబ్జర్వ్ చేస్తే దాని లోపల చిన్న చిన్న తెల్లటి పురుగులు ఉంటాయి కదా కంపోస్ట్ తయారయ్యేటప్పుడు, అవి తినటానికి వస్తుంది. చక్కగా దానికి ఆహారం దొరుకుతుంది, ఎంజాయ్ చేస్తుంది. అందుకని చిన్న గిన్నెలో నీళ్లు పెట్టాను.
ఎంత అలా చేస్తుందో భలే హ్యాపీ అనిపిస్తుందండి ఇలా మనకి పక్షులు అన్నీ వస్తాయి. కాకపోతే అవి ఖరాబ్ కూడా చేస్తున్నాయి, కడుక్కుంటాం కూడా కష్టమే. మీరు నమ్మరు, నా బిల్డింగ్ని వారానికి ఒక్కసారి మొత్తం నీళ్ళతో కడుక్కోవాల్సి వస్తుంది పక్షుల మూలాన. బిల్డింగ్ అంతా ఖరాబ్ చేసేస్తున్నాయి. ఎట్ట చూస్తుందో చూడండి, మీకు చెప్తున్నాను దాని గురించి అని. అట్లా రోజుకండి మేము చూస్తుంటే అంకులు మేము పని చేసుకుంటున్నాం, అక్కడే ఉంటుంది, అట్టాగే తిరుగుతుంది, చక్కగా దానికి కావాల్సిన ఆహారం తీసుకుంటుంది, వెళ్ళిపోతుంది. ఈ మల్లెపూలండి, ఈ మొగ్గ దొరికితే మట్టికి మీరు తప్పకుండా తీసుకోండి. ఎంత బాగుందంటే డబల్ త్రిబుల్ పెటల్స్ ఉంటాయి, చాలా బాగుంది. ఇది కింద ఉంది ఈ చెట్టు, కింద పువ్వులు పూస్తుంది.
ఇదిగోండి తోటకూర కోసుకుందాం. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. నేను కోడిగుడ్లును మనం ఈ నూనె వేస్తున్నాను, క్రీమ్ చెప్పాగా మీకు. ఎక్కడెక్కడ తోటకూర ఉందో కోసుకుందాం. పచ్చిమిర్చి ఇది నారు మొలిసింది మంచిగా. ఇదిగోండి రండి, ఇట్లా ఇట్లా వచ్చేయండి. ఇదిగోండి ఎంత స్తంభంలాగా పెరిగిందో చూడండి. ఇక్కడ కట్ చేసేస్తున్నా. ఇదిగోండి వామాకు, ఇది తోటకూర. ఇక ఇది రెండే రెండు చెట్లు. చూశారుగా మీరే ఎన్నిసార్లు కోసాను ఈ తోటకూర, ఎంత ఫ్రెష్గా ఉంది అసలు. అసలు ఆకుకూర పప్పు వేస్తే ఉంటుంది అసలు, చెప్తానికి అంత రుచిగా ఉంటుందండి. రండి ఇట్లా మీకు ఒకటి చూపించాలండి. ఇదిగోండి కింద నేను నారు పోసాను కదా, పాలకూర చుక్కకూర, పాలకూర చుక్క పాలకూరే. ఇది ఇటు రండి, ఇది ఎండాకాలం కొత్తిమీర. ఇదేంటి అంటే మెంతికూర, దీని కింద మెంతులు ఉంటాయి. అయిగోండి చూడండి ఎట్లా. అందుకు పేపర్ వేస్తా, పైకి వచ్చే వరకు పేపర్ వేసుకుంటే చక్కగా పైకి వచ్చేస్తాయి. ఈ తడి ఇట్లాగే ఉంటుంది, న్యూస్ పేపర్ తడి. మెంతికూర వచ్చేస్తుంది హార్వెస్ట్ చేసుకుంటమే ఈజీగా. ఆకుకూరలు బాగున్నాయండి, ఎండాకాలం మంచిగా పెంచుకుంటున్నాను.
అసలు జామ పువ్వు చూడండి, జామకాయలు అసలు ఈసారి పూత బాగా వచ్చింది. ఇదిగోండి దేవుడి దయ వల్ల యాపిల్ నిలబడింది, 2 నిలబడ్డాయి. పైన కూడా ఉంది ఇంకోటి, ఇక్కడ ఉంది పైన, ఇటు వస్తే కనపడుతుంది. కొంచెం పెద్ద అయినా చూపిస్తాను మీకు. 2 యాపిల్ కాయలు అయితే నిలబడ్డాయి, పువ్వులు అయితే వస్తున్నాయి. కానీ ఇదిగోండి తోటకూర ఇక్కడ కూడా ఉంది, కోసుకుందాం. తోటకూర ఇంతటితో అయిపోతుంది ఇక్కడితో. పాలకూర కోసుకొస్తా. ఇక్కడే ఉన్నాయి 2 కాయలు నిలబడ్డాయి భగవంతుడి దయ వల్ల. చూద్దాం, చెట్టు బలంగా ఉంటే మనకి మంచిగా హ్యాపీగా మనకి కాయలు వస్తాయి. ఇదిగోండి గులాబీలు, కలర్ అంత బాగున్నట్లేదు. ఇగో ఇటు రండి ఒకసారి భగవంతుడి పువ్వులు చూపిస్తాను మీకు. నేను రోజుకు ఒక్కసారే నీళ్లు పోస్తున్నా. ఇప్పుడు 15 పూలు అయితే రోజు. ఇగోండి ఎంత బాగా వస్తున్నాయి చూడండి. అసలు అన్నీ ఎక్కడ చూసినా పూలే, మందార పూలు అన్నీ. ఇక ఇదైతే ఇక సూపర్ డూపర్, కానీ అసలు చాలా బాగుంది కాయ. ఈ పాలకూర కోసుకుందామండి ప్యాకెట్కి పట్టుకెళ్ళి. ఇదిగోండి మిరియాలు నిన్న 100 రూపీస్ టబ్లో పెట్టేశా. నేను మీకు చూపించలేదు ఎందుకంటే పని చేసుకునేటప్పుడు నాకు కుదరదండి. ఇదిగోండి ఇట్లా రెండు రెండు టబ్బుల్లో పెట్టాను. యాపిల్ మొక్కలు కూడా మార్చేశాను. ఒకసారి చూడండి, ఇది చూడండి కాయలు వస్తున్నాయి మిరియాలు మళ్ళీ. ఇదిగోండి ఎడినం ఫ్లవర్స్ చూడండి. ఇక్కడ పక్కన బిల్డింగ్ వర్క్స్ నడుస్తున్నాయి, ఏమనుకోవద్దు, సౌండ్ రిమూవ్ చేస్తాను నేను. ఇదిగోండి ఇదిగోండి పాలకూర కోసేసుకుందాం, మరలా చిగురు వచ్చేస్తుంది. నేను ఇంకా కలగలుపు కూరలేనండి, పాలకూర తోటకూర గబగబా కోస్తానే. బిల్డింగ్ సౌండ్స్ వస్తున్నాయి, పనులు నడుస్తున్నాయి ఇక్కడ చుట్టుపక్కల బిల్డింగ్స్ కడుతున్నారు. అసలు ఎంత బాగుందండి పాలకూర, పాలకూర తోటకూర. ఈసారి రోజు ఇక మేము ఎప్పుడు ఇట్లా వచ్చినా నాకు 2 కూరలు కలిపి వేసుకుంటున్నా. చుక్కకూర వస్తుంది మళ్ళీ.
నేను ఈసారి ములగాకు పొడి చేశానండి. ఆకుకూరలకు చాలా మంచిది, త్వరగా పెరుగుతాయి. నేను నీళ్ళల్లో కలిపి ములగాకు నీళ్ళు ఇచ్చేస్తా. ఈసారి జల్లేస్తా ఒక స్పూను. పేస్ట్ పౌడర్ చేసి పెట్టుకున్నా, అన్నిటికీ ఉపయోగపడుతుందని. ఇదిగోండి పోసేసుకున్నాం, చూసారుగా మళ్ళీ చిగురు వచ్చేస్తుంది. అసలు యాప పొడి వేస్తే ఒక్క పురుగు రాలేదండి. యాప పొడి జల్లేస్తే ఎరువుగా ఉపయోగపడుతుంది మనకి, పురుగులు కూడా రావట్లా. ఇది తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తాను. ఒకసారి ఈ గ్రీన్ మల్బరీ ఆకులు చూడండి ఎంత బాగున్నాయో ఒక్కసారి. ఇగోండి పచ్చిమిరపకాయలు చూడండి, గుత్తులు గుత్తులు. కోడిగుడ్లు వంట నూనెకి పచ్చిమిరపకాయలు చాలా బాగా వస్తాయి. 2 పచ్చిమిరపకాయలు పండినట్టున్నాయి, కోసుకుందాం. అక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి కరివేపాకు కావాలి నాకు. కరివేపాకు ఇట్లా కట్ చేస్తే మరలా చిగురు బాగా ఇట్లా చిన్నగా 12 x 12 grow బ్యాగ్లు. ఇగోండి 12 x 12 grow బ్యాగ్లు ఎంత బాగుందో చూడండి. కరివేపాకు చాలా బాగుంది. పాలకూర, తోటకూర, కరివేపాకు, ములక్కాయలు హార్వెస్ట్ చేసుకున్నాం ఈరోజు. గిన్నెమాలతికి దగ్గర ములగ చెట్టుకి గిన్నెమాలతి పాకింది. స్వీట్ లైమ్ పచ్చడి పట్టాను కదండి. మాకు నేను 2.5 years 3 years మన మిద్దె తోటలో పట్టిన పచ్చడి కాకరకాయ, నిమ్మకాయ, పచ్చిమిరపకాయ వేసి పట్టాను. అయిపోయింది, కొంచెమే ఉంది, చూపిస్తాను మీకు. అది ఎన్ని సంవత్సరాలైనా నూనె అయిపోయినా పచ్చడి ఎంత బాగుంటుందో. అంకులు పద్మ పచ్చడి పట్టు నిమ్మకాయలు అని నిన్న కొనుక్కొచ్చారు. కాయ 10 రూపాయలు. ఒక 10 కాయలు ముక్కలు కోస్తాను, 6 కాయలు 5 కాయలు రసం పిండుతా. ఇదిగోండి నేను మీ కుండ, పెద్ద కుండ చిన్న కుండ కొనుక్కొచ్చాను 300 ఇచ్చి. మంచినీళ్ళు ఎండాకాలం కదా, ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగొద్దు, ఎందుకు అంత హెల్త్ కొంచెం బాగాలేదని ఈ కుండ నాకు భలే నచ్చింది. ఈ కుండ మూత తీసుకోలేదు, స్టీల్ మూతలే పెట్టుకున్నాం. పెద్ద కుండ చిన్న కుండ. వాళ్ళు కూడా మన ఛానల్ చూస్తారు. నాకు ఆ కుండ పెంకులు అవి కావాలంటే బిందు తన పేరు, పద్మాంటి తీసుకెళ్ళు నీకు అని చెప్పి నేను కుండ మొక్కల కోసం ఎప్పుడు మొక్కలు కుండీల కింద వేస్తానికి తీసుకుంటున్నా. ఈ మధ్య ప్రమిదలు మానేసి వాళ్ళకి కుండ, వాళ్ళకి ఓటు కుండలు ఉంటాయి కదా, అవి ఇచ్చింది నిన్న నాకు.
ఎంత బాగుందో చూడండి కుండ, మంచినీళ్ళు కుండ భలే చల్లగా ఉన్నాయి. నేను ఎన్నిసార్లు నీళ్ళు తాగుతున్నాను. ఇదిగోండి ములక్కాయ పాలు పోసి వండుతాను రేపు పొద్దున. చాలా బాగున్నాయి ఈ ములక్కాయ, అసలు సూపర్ సూపర్ ములక చెట్టు. ఎందుకంటే అదేమో పెరిగిపోతుంది, దాన్ని మనం ప్రూన్ చేసుకుందాము అని చెప్పి చేసా. ఇది ఈరోజు చేస్తున్న పనులు. చింతపండు పులిహోర వండుకుంటున్నాము ఈరోజు, అందుకు కరివేపాకు లేదు. పచ్చిమిరపకాయలు అన్నీ చేశాను. హడావుడి హడావుడిగా చేసుకుంటాం, వెళ్ళిపోతాం బయటికి. పనులు ఉన్నాయి, పనులు నడుస్తున్నాయి కొంచెం, అందుకు. మీకు నిమ్మకాయ పచ్చడి చూపించమని అడిగితే నేను మీకు నిమ్మకాయ పచ్చడి చూపిస్తాను. వాళ్ళ సాయంత్రం కోస్తాను, ఇప్పుడు కొయ్యను నిమ్మకాయలు. మొక్కలకి నీళ్ళు పోయాలి, చాలా పనులు ఉన్నాయండి. ఎండాకాలం కదా, చాలా చాలా పనులు నడుస్తున్నాయి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.